Tirupati గ్రామదేవత అయిన తాతయ్యగుంట గంగమ్మ జాతర ఉత్సవాలు అంబరాన్నంటాయి. జాతరలో ఐదవ రోజు మాతంగి వేషంలో అమ్మవారికి భక్తులు మొక్కులు చెల్లించుకున్నారు. అనంత వీధి నుంచి గంగమ్మ గుడి వరకు శోభాయాత్ర జరిగింది. అందులో టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డితో పాటు తిరుపతి మేయర్, డిప్యూటీ మేయర్ పాల్గొన్నారు. వివిధ రూపాలు, వేషధారణలు, కళారూపాల ప్రదర్శనలతో తిరుపతి పురవీధుల్లో శోభాయాత్ర అంగరంగ వైభవంగా సాగింది. తిరుపతి తొలిగడపైన అనంత వీధి నుంచి ప్రారంభమైన ఈ శోభాయాత్ర పట్నూలు వీధి, Ramachandra Pushkarini, Prakasam road, Krishnapuram police station, Gandhi road, Bandla వీధి ప్రాంతాల మీదుగా గంగమ్మ ఆలయానికి చేరుకుంది. భక్తులు తమ భక్తి విశ్వాసాలు చాటుకోగా జాతర ఉత్సవాల్లో భాగంగా ఆధ్యాత్మిక భక్తి చైతన్య యాత్రను నిర్వహించే సంప్రదాయం గత కొంతకాలంగా కొనసాగుతోంది. ఇదే క్రమంలో స్థానిక అనంత వీధిలో గంగమ్మకు టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి ఆధ్వర్యంలో పెద్ద సంఖ్యలో భక్తులు గంధం, కుంకుమ, బొట్లు పెట్టుకుని వేపాకు ధరించి మాతంగి వేషంతో పాటు పౌరాణిక వేషధారణలో పాల్గొన్నారు. నవదుర్గలు, తప్పెటగుళ్లు, డప్పులు, తీన్మార్, కీలుగుర్రాలు, కొమ్ముకొయ్య, ధింస, పగటి వేషగాళ్లు, పులివేషాలు, గరగలు, బోనాల కళా ప్రదర్శనలు ఆకట్టుకున్నాయి. గంగమ్మ తల్లి ప్రాశస్త్యాన్ని విశ్వవ్యాప్తం చేసే ప్రయత్నం శోభాయాత్ర ద్వారా చేశామని టీటీడీ చైర్మన్ అన్నారు. ఆలయ పునర్నిర్మాణం తరువాత గంగమ్మ తల్లి జాతర అంగరంగ వైభవంగా జరుగుతోందన్నారు. బ్రహ్మోత్సవాల తరహాలో వైభవోపేతంగా జాతర కొనసాగుతుందన్నారు. భవిష్యత్లో మరింత గొప్పగా జాతర నిర్వహిస్తామన్న భూమన గత మూడేళ్లుగా శోభాయాత్రలో పెద్ద ఎత్తున భక్తులు పాల్గొంటూ మొక్కులు తీర్చుకుంటున్నారన్నారు. ఇక జాతరలో మంగళవారం ఆరవ రోజు సున్నపు కుండల వేషం ధరించి భక్తులు గంగమ్మను దర్శించుకోనున్నారు. ఎల్లుండి జాతర ఆఖరి రోజు కాగా చెంప నరకడంతో జాతర ముగుస్తుంది.